ఒకటి రెండు మూడు నాలుగు. ఇంత కొండల మీద ఇంత రాళ్ళ మధ్యలో ఈ రేగు చెట్టు ఉంది. బట్ అయినా సరే ఈ చెట్టు ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం మిస్టేక్ అయినా కూడా మొత్తానికి కింద పడిపోతాము.
Audio Jungle.
Hi hello నమస్తే friends, welcome to Vijay all round blogs. ఈరోజు అయితే మనం దేవరకొండ దగ్గర ఉన్న ఫోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇదే ఎంట్రన్స్ అనమాట పైకి. సో ఎంట్రన్స్ లోపలికి అయితే వెహికల్ వెళ్తుంది అని చెప్పిండ్రు, మేబీ చూద్దాం.
పోతుంది.
పోతుందా? సో పోతుందో లేదో డౌట్ మీద అయితే కార్ లోపల తీసుకెళ్తున్నాను. ఇది మేబీ కోట ఎంట్రీ, సింహద్వారమే ఏదో అన్నారు కదా, మేబీ ఇదే ఉండొచ్చు. సో మేబీ ఇదే సింహద్వారం అనుకుంటా, ఇదే సింహద్వారము. ఇక్కడ లోపల నుంచి ఇక్కడ నుంచి
వచ్చిందిలే.
పెట్టు పెట్టు.
ఆగా, పోదు పోదు పోదురా.
సో ఎంట్రీలో అయితే రోడ్ ఇలా ఉందన్నమాట. ఇక్కడ నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి, మేబీ వెహికల్ ఇక్కడనే ఆపాలి. సో ఇదే ఎంట్రన్స్, మనం ఇక్కడ ఆపుకోవాలి ఇంకా కార్. సో అక్కడ కనిపిస్తున్నాయి కదా మెట్లు, అవే మెట్లు. ఓకే సో గాయస్, ఈరోజు అయితే మనం దేవరకొండలో ఉన్న ఫోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే ఆ దేవరకొండ ఫోర్ట్ అయితే ఒకసారి చూసుకోండి. ఈ ఫోర్ట్ దగ్గరికి చాలా రోజుల నుంచి రావాలి రావాలి అనుకుంటా ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. అది కూడా వెహికల్ ఎక్కడ సెట్ అవ్వక కార్ వేసుకొని రావాల్సి వచ్చింది. సో ఫైనల్గా ఈరోజు దేవరకొండ ఫోర్ట్ ఎలా ఉందో మీకు చూపించబోతున్నాను. వచ్చేసి ఇక్కడ నుంచి ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ మార్గం గుండా అయితే పైకి వెళ్ళిపోవాలి. గైస్ మొత్తానికి అయితే మనం పైకి ఎక్కేస్తున్నాము. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకు maybe one hour two hours పైకి వెళ్ళడానికి అయితే పడుతుంది. అది నాకు మాత్రమే తెలుసు, వెనకాల ఉన్న వీళ్ళకి తెలీదు. ఈ నుంచి పైకి ఎక్కనికే ఎగ్జాక్ట్గా వన్ టూ అవర్స్ పడుతుంది అని చెప్పేసి ఆల్రెడీ కొన్ని రివ్యూస్లో చూశాను. స్టెప్స్ అయినా సరే మంచిగా ఉన్నాయి, రోడ్డు మార్గం అయితే బాగానే ఉంది. ఈ మాత్రం ఉంటే చాలు వెళ్ళడానికి.
సో మనకి స్టెప్ మార్గంలో వెళ్తుంటే మధ్యలో ఒక ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపించింది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. సో విగ్రహం అయితే ఆ రాయికే చెక్కేశారు, అప్పటి కాలంలో అలా చెక్కారనమాట. ఆంజనేయ స్వామి విగ్రహము అట్ the same time ఆపోజిట్లో ఇంకో విగ్రహం కూడా ఇంకా బండ మీద చెక్కబడి ఉంది, బట్ అది మనకు తెలీదు. పదండి పైకి వెళ్దాం. ఇంకా పైకి నడవాల్సింది చాలా ఉంది మనకు. ఆ పైన కనిపిస్తుంది కదా, సో ఫైనల్గా అక్కడికి వెళ్ళాలన్నమాట. మంచి మంచి విజువల్ తోటి లొకేషన్ తోటి అయితే మంచి మంచిగా మెరిసిపోతుంది మన దేవరకొండ ఫోర్ట్ అయితే. ఇంకా పైకి చాలా దూరం వెళ్ళాలి. అక్కడ పైన కనిపిస్తున్న ప్లేస్కి అయితే మనం వెళ్ళిపోవాలి ఎగ్జాక్ట్గా. మన వాళ్ళు అయితే పూట పూటకు రెస్ట్ అయితే తీసుకుంటున్నారు.
ఇది రెస్ట్ కాదు, ఆయాసం.
అండ్ ఇంకోటి, మనం దారిలో వెళ్తుంటే ఇక్కడ రోల్ అయితే ఉంది, పాతకాలం నాటిది మిక్సీ మిక్సీ అనమాట.
రోల్ అంటే వాళ్ళకి అర్థం కాదు. మిక్సీ
మన శేఖర్ చెప్పారు కదా మిక్సీ అని.
రోల్ రోల్
సో దారిలో వెళ్తుంటేనే ఉంటుంది. స్టెప్స్ అనుకున్నాము ఈజీగా ఉంటాయని, అంత ఈజీగా ఏం లేవు. పైకి అయితే ఎక్కాలి, చెమటలు అట్టేసిన ఇప్పటికే.
రొంటలు పట్టేసిన నాకు ఇంకా ఘోరంగా పట్టింది.
నీ సైజ్ చూస్తేనే చెప్పొచ్చురా.
శేఖర్ ఏమైంది శేఖర్, స్నానం చేసినావా? సో గైస్ మొత్తానికైతే మనం ఒక థర్టీ పర్సెంట్ అయితే వచ్చినాము. సో ఇక్కడ నుంచి చూస్తే మనకు దేవరకొండ అయితే లైట్గా కనబడుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎండ అంతగానం లేకుండే, సో ఇప్పుడైతే ఎండ వాయిస్తుంది. ఎక్కడ ఏంట్రా వాడు?
హలో శేఖర్,
వాడు ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయినట్టున్నాడు. సో గైస్ ఇది ఎంట్రన్స్, మేబీ ఇది థర్డ్ ఎంట్రన్స్ అనుకుంటా. మొత్తం తొమ్మిది ఎంట్రన్స్లు అయితే ఉంటాయి. ఇదైతే థర్డ్ ఎంట్రన్స్. మన వాళ్ళు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. సో ఇవి
నా పేరేరా మహేష్.
మహేషా?
ఇవన్నీ కాకతీయుల రాజుల కాలం నాటి కట్టడాలు, అన్ని రాతి కట్టడాలు, ఒకసారి చూసుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఒక బండ కూడా లేదు మనం ఆయనకి.
సో ఇక్కడ నుంచి ఇంకా దూరం వెళ్ళాల్సి ఉంటుందేమో మేబీ. మొత్తం తొమ్మిది ముఖద్వారాలు అయితే ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో ఇక్కడ నుంచి మళ్ళీ డౌన్ అయితే ఉంది, డౌన్కి వెళ్ళిపోవాలి మనం.
అబ్బా గుర్రు గుడ్డోడు ఎక్కుతానంట ఇట్లా.
ఇట్లా వాడెక్కొచ్చు పైనకి,
ఆ గుట్టనా ఆ పైకా
ఆ పైకి వెళ్ళిపోవాలి.
అరే ఛాలెంజ్ వీడియో అవుతుంది పో ఎక్కరా మరి.
చాలండి వీడు.
బెట్టరా, ఎక్కుతా ఎక్కుతా, ఆడిపోయి మళ్ళీ కిందికి వస్తా.
ఏ ఎక్కలేవులే, ఆ రిస్క్ ఎందుకు వద్దా, ఆ రిస్క్ వద్దుదా,
బాహుబలి సినిమా అనుకున్నా నువ్వు రాయలో అడ్డ కూడా ఏం కాకుండా నీకు.
ఆ రిస్క్ వద్దుదా, వెళ్ళిపోయిందా, వెళ్ళిపోయి తినగా వీడియో చేసుకుని వద్దాం. ఇక్కడ ఒక కోనేరు ఉంది. సో మొత్తం ఈ దేవరకొండ ఫోర్ట్కి ఐదు కోనేరులు అయితే ఉన్నాయన్నారు. మేబీ మొదటి కోనేరు ఇదే ఉండొచ్చు, కింద కనిపిస్తుంది కదా. సో ఇంకా మనం చాలా అంటే చాలా లాంగ్ వెళ్ళాలి.
అది మోకాలు నొప్పి చెట్టు. సో అక్కడ చూపించాను కదా కోనేరు, దానికైతే ఇక్కడ దారి ఉంది. మీరు ఇక్కడ గుర్తుపట్టడానికైతే ఒక చింత చెట్టు అయితే పెద్ద మాన అయితే బుడం ఉంది ఇక్కడ.
వృక్షయం.
వృక్షం కాదు అది వృక్షం. సో గాయస్ మొత్తం కోనేరులలో ఇది మొదటి కోనేరు చూసుకోవచ్చు. ఇక్కడ వాటర్ అయితే లేవు ఇప్పుడు. సో మనకి ఇక్కడ గుర్తుపట్టడానికి అయితే ఈ చెట్టు అయితే ఉంది, చింత చెట్టు, పెద్ద చెట్టు. ఒకసారి కోనేరు చూడండి ఎలా ఉందో. అప్పటి కాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి డ్యామ్లు, కోనేర్లు, వేల ఎకరాల పంటలకు తరిప సరిపడా వాటర్ని అయితే నిల్వ చేశారు కాకతీయ రాజులు.
ఇందులో అంతోటి ఉండదు.
ఇందులోని కాదు, చాలా ఉన్నాయి కోనేరు, డ్యాములు కూడా ఉన్నాయి.
ఇంకా ఎలాంటివి ఉన్నాయి?
కిందికి మెట్లు ఉన్నాయరా?
ఆహా, మెట్లున్నాయి.
ఇక్కడ మెట్లు ఉన్నాయి, కానీ ఇది ఏ మార్గం మనకు తెలియదు.
అంటే దొంగలుగా వస్తే ఇట్లా
సో గాయస్ ఇదైతే మొత్తానికి ఇది ఫస్ట్, థర్డ్, సెకండ్, థర్డ్, ఇది ఫోర్త్ కదా, నాలుగోదే. ఎంట్రీలో ఫస్ట్ రెండు అయిపోయినాయి, దాని తర్వాత థర్డ్, మూడు అయిపోయినాయి. సో గాయస్ సరిగట్టు. సో గాయస్ ఇదైతే మొత్తానికి నాలుగో ఎంట్రన్స్, నాలుగో ద్వారము. సో అప్పటి కాలంలో మొత్తం మంచి మంచి శిలా విగ్రహాలు అన్ని చెక్ అయితే పెట్టారు. కొన్ని రాళ్ళు అయితే పడగొట్టేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రాళ్ళన్నీ అయితే పడిపోయినాయి. అప్పట్లో బంగారు దొరుకుతాయి, నిధులు దొరుకుతాయి అని చెప్పేసి తవ్వేశారనమాట. సో ఎక్స్పీరియన్స్ అయితే మామూలుగా లేదు, వేరే విధంగా ఉంది. <laughs> బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. స్టెప్స్ కింద నుంచి సాఫ్ట్గా ఉన్నాయని చెప్పేసి అనుకున్నా, బట్ చాలా హైట్గా ఉన్నాయి. గైస్ ఫైనల్గా నాలుగో ద్వారం దాటిన తర్వాత పైన నుంచి లొకేషన్ అయితే ఇది. క్లైమేట్ అయితే బాగానే ఉంది, బట్ కాకపోతే కొంచెం ఎండ ఎక్కువ కొడుతుంది.
బాగుందంటే
మనం ఇంకా పైకి వెళ్ళాలి. మేబీ ఇది లోపలికి వెళ్తే ఫిఫ్త్ గేట్ అయితే వస్తుంది ఎంట్రన్స్. బట్ మన వాళ్ళు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. చింత చెట్టు ఇక్కడ బాగుంది రెస్ట్ తీసుకోవడానికి. సో అండ్ ఫొటోస్ కూడా దిగడానికి బాగానే ఉంది. ఇక్కడ కూడా ఏదో ఉంది, చూసుకోవచ్చు. ఈ గుహ అయితే భయంకరంగా ఉంది. సో లోపలికి శేఖర్ ఒకసారి ఆ గుహ లోపలికి పోయిరాపు, పట్టుకుని నేను పోయి వస్తా.
వద్దు, లేనిపోను అయితే.
ఏమైతే ఓ గాయస్ ఈ గుహ అయితే చూడ్డానికి చాలా అంటే చాలా భయంకరంగా ఉంది.
లోపల ఏముంది?
లోపల ఏం లేదు, అక్కడి నుంచి దూకితే ఇక్కడ నుంచి
చూసేవారు శత్రువులు.
ఇక్కడ నుంచి చూసేవారు అనమాట. ఆ తొర్రలో ఏమున్నాయి, ఎవరైనా యుద్ధానికి వస్తున్నారా,
పిరంగి గుండు గుర్రు అది.
కాక శత్రువులు ఎవరైనా వస్తున్నారా అని చెప్పేసి దాన్ని కొలిచేది. మనం ఇప్పుడు గుహ చూసాంగా, ఆ గుహ మీదకి వెళ్ళేదానికి మార్గం అయితే ఇక్కడ ఉంది, మెట్ల మార్గము. బట్ అన్ని పాలతొండలు, బల్లులు అవి. లొకేషన్ అయితే వేరే ఉంది. ఒకసారి అయితే ఇది వచ్చేసి బాగుందియా?
సూపర్.
సో గాయస్ మొత్తం మనం మా కరెక్ట్ ఎగ్జాక్ట్గా సెంటర్లో ఉన్నాము. మొత్తం ఎనిమిది కొండలు, ఎనిమిది కొండలు దేవరకొండ ఫోర్ట్ అయితే ఉంటుంది. లొకేషన్ చూసుకోవచ్చు మీరు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఓవరాల్గా కరెక్ట్ సెంటర్కి సగానికి సగం వచ్చినాము. ఇంకా చాలా అంటే చాలా పైకి వెళ్ళాలి. బాగుందా? వచ్చేస్తున్నాం. సో మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇదే అనుకుంటా. ఈ ఎంట్రన్స్కి సెక్యూరిటీ రూమ్ అనుకుంటా అప్పట్లో ఇది.
చాలా భయంకరంగా ఉంది.
బాగుందిగా. ప్రతిదానికైతే హోల్ ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే అక్కడ నుంచి శత్రువులని గమనించేవారేమో.
ఇక్కడ నుంచి పాములు గుడ్లు పెట్టినట్టున్నాయి పైన.
సో ఇదే ఎంట్రన్స్ వచ్చేసి. సో బాగుంది కదా. పట్టు మహేష్ ఒకసారి కెమెరా పట్టుకో, పట్టుకొని ఉండాలి. ఇదే మెయిన్ ఎంట్రన్స్, చూసుకోవచ్చు ఎలా ఉందో. అప్పటి కాకతీయుల రాజుల నాటిలో ఇది కట్టించారనమాట. వేరే ఉంది ఎంట్రన్స్ అయితే. ఎలా అనిపిస్తుంది మహేష్ నీకు?
సూపర్.
బాగుంది కదా? ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? మొదటిసారి వచ్చినావు కదా.
మొదటిసారి వచ్చినా కానీ సెమ్ అవుతుంది.
దానికి రివ్యూ ఇయ్యారా? చూడు శేఖర్ అయితే ముందుగా వెళ్ళిపోతున్నాడు, ఇంకా వెళ్ళాలి. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా సెంటర్ వరకు వచ్చేసినాము. ఇల్లు ఇల్లు టైపే ఉంది చూడండి. ఇది హైలైట్ మనం చూసుకోవాల్సింది మహేష్ ఇక్కడ. సో గాయస్ ఇక్కడ నుంచి మళ్ళీ కిందికైతే స్టెప్స్ ఉన్నాయి. అదో అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది కదా ఫోటో ఒకటి, అక్కడికి అనుకుంటా మేబీ ఆ స్టెప్స్.
ఇక్కడ కూడా ఒక దారం ఉంది.
అక్కడ కూడా దారి ఉంది మనకి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూడు, కనిపిస్తుందా బండ మీద?
అదే అంటే
శేఖర్ ఎంట్రన్స్ అక్కడ ఉంది శేఖర్, అదేనేమో మేబీ.
కాదు,
అదే ఆడ ఒక ఎంట్రన్స్ ఉంది అదే కదా.
అటు నుంచి వచ్చే దారేమో అనుకుంటున్నా నేను, అటు నుంచి కింద నుంచి
ఎటు నుంచి చూద్దాం పదా. సో ఈ బండ మీద చూడండి స్టెప్స్ ఎలా చెక్కారు, ఆది మానవులు వెళ్తున్నట్టే ఉంది. ఏమో ఇక్కడ కూడా ఆడిండొచ్చు.
ఇక్కడ కూడా ఒకటి మనం పెట్టిందే.
సో ఫైనల్గా మేము పైకి అయితే ఎక్కేసినాము, బట్ అక్కడ కూడా ఉన్నాయి కోటలు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి, బట్ ఎటు వెళ్ళాలని ఎగ్జాక్ట్గా దారి అయితే తెలీదు. సో గాయస్ ఏదో అక్కడ కనిపిస్తుంది కదా, అదే సొరంగం అనమాట. ఆ సొరంగ మార్గం దగ్గరికి ఇప్పుడు ఎలా దిగాలో తెలియదు. పట్టుకో శేఖర్ ఒకసారి నేను వెళ్తా, పోవాలి మళ్ళీ ఇంత దూరం వచ్చి చూపించకపోతే ఎట్లా.
పోదామా?
వాడు ముందరది నీకనే పెడుతున్నాను.
మొత్తం తడి తడిగా ఉంది. సో గాయస్ ఇదే సొరంగం వచ్చేసి లోపలికి వెళ్ళడానికి లేదు, మొత్తం వాటర్ వాటర్ ఉంది.
దీనిలో ఏమన్నా నీళ్ళు
ఇదే ఇదే సొరంగం
ఎక్కడ పోతుంది ఇది?
కన్ఫర్మ్. ఇది ఇది ఎటు పోతుందో మనకు కూడా ఐడియా లేదు. సో నేను వేరే వీడియోస్లో చూసినప్పుడు సొరంగం ఇదే అని. వాటర్ వాటర్ ఉంది శేఖర్, జాగ్రత్త.
భయంకరంగా కూడా ఉంది ఇది. అమ్మో, కొద్దిగా కిందికి వెళ్ళాలంటే ఎందుకని భయమే అనిపిస్తుంది.
గాయస్ మొత్తానికైతే ఈ సొరంగం దగ్గర నుంచి చూస్తే ఇక్కడ పైన ఒక కోట ఉంది. సో అక్కడ నుంచి ఇది అంతా కవర్ చేస్తే కింద దేవరకొండ అండ్ ఇంకా హిల్స్ ఉన్నాయి కదా. సో మొత్తం ఏడు ఎనిమిది కొండల మధ్యలో మనకు దేవరకొండ ఫోర్ట్ అయితే నిర్మించారు. బట్ ఒక్కతోటి స్థిరంగానే ఏం లేదు, అక్కడొకటి అక్కడొకటి అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడు అవన్నీ కవర్ చేయాలన్నమాట. లేట్ అయిపోయింది, స్పీడ్ స్పీడ్గా వెళ్ళాలి. ఆ పైన ఉన్న దగ్గరికి అయితే మేము ప్రజెంట్ అయితే వెళ్ళిపోతున్నాము. శేఖర్ జాగ్రత్త, కింద కొంచెం మిస్ అయినా కూడా కింద పడిపోతారు చూడండి. సో గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం మిస్టేక్ అయినా కూడా మొత్తానికి కింద పడిపోతాము.
ఇక్కడ ఈ వైట్ది కళ్ళు దెబ్బతీస్తుంది.
దేవరకొండ మొత్తం ఎలా కనిపిస్తుంది చూడు, ఇదంతా దేవరకొండ సిటీ. శేఖర్ ఇవి ఏమైందంటే ఏదో అక్కడొక కోట, దాని అవతల ఇంకో కోట, అండ్ అక్కడ ఒకటి ఇంకోటి ఉంది, అండ్ అక్కడ ఇంకో కోట ఉంది. సో ఇవన్నీ కవర్ చేయాలంటే మనకి ఈరోజు మొత్తం చింతపండు అయిపోయింది.
చూపించేసాను
ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళి అక్కడ చూపిస్తాను చూడండి. ఏం స్లిప్ అయినా కూడా ఇంకా కింద పడిపోతాము. వావ్ మహేష్, ఇక్కడైతే టెంపుల్ ఉంది. మహేష్ అయితే నన్ను వీడియో కవర్ చేసుకుంటా చాలా అయితే రిస్క్ తీసుకుంటున్నాడు. సో నేను ఈ వీడియో మహేష్ గారికి డెడికేట్ చేసేస్తాను, శేఖర్ కూడా ఇచ్చేస్తా, అట్లేం లేదు. సో ఇక్కడ చూసుకోవచ్చు టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్.
ఆంజనేయ స్వామి.
చాలా బ్యూటిఫుల్గా, ఇంత హైట్లో టెంపుల్ ఉండడం అంటే అసలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటారు చూసినాం, అలాంటి ఫీలింగ్ అనమాట. సో మస్తు అందంగా ఉంది టెంపుల్ అయితే. ఇది కోట బ్యాక్ సైడ్.
అటు ఇంకా
ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మనం అయితే వచ్చింది. ఇక్కడ ఆ కోట ఉంది కదా, ఆ కోట ముంగటి నుంచి మనం వచ్చింది.
ఇక్కడ ఏదో సొరంగం కావచ్చు. ఇక్కడ ఏదో చిన్న సొరంగం కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయి కానీ చూడాలి.
సో గైస్, ఇది కోట బ్యాక్ సైడ్ మొత్తం వ్యూ. ఇది మంచి లొకేషన్ తోటి అయితే ఉంది, బ్యూటిఫుల్ లొకేషన్స్. అసలు ఇంత కోటని ఆ కాలంలో ఎలా నిర్మించారో తెలియదు. ఒకసారి టెంపుల్ ముందరికి అయితే వెళ్ళిపోతాను. శేఖర్ ఒకసారి మొబైల్ పట్టుకో. సో గాయస్, ఇంత కొండల మీద ఇంత రాళ్ళ మధ్యలో ఈ రేగు చెట్టు ఉంది. బట్ అయినా సరే ఈ చెట్టు ఎంత పచ్చగా ఉందంటే అంత పచ్చగా ఉంది. సో బండల మీద ఉన్న కూడా చెట్టు ఇంతవరకు ఎండిపోయలేదు. రేగు పళ్ళు అయితే చాలా అంటే చాలా టేస్టీ ఉన్నాయి.
వాళ్ళు వేరే రూట్లో వచ్చినట్టున్నారు.
నేను లోపల వరకు అయితే ఏం వెళ్ళను, బట్ కొంచెం దూరం అయితే వెళ్తాను. చేస్తున్నాను
రామన్ కూడా.
రామన్ గుడి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో గైస్, ఫైనల్గా మొత్తానికి టాప్లో పైకి వచ్చిన తర్వాత మనకు కనిపిస్తున్న హిల్స్ అయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, అవతల ఒకటి తొమ్మిది, అక్కడొకటి పది, ఇప్పుడు ప్రజెంట్ నేను నేను నిలబడేది ఒకటి పదకొండు, అండ్ అవతల ఒకటి కనిపిస్తుంది కదా అదొకటి పన్నెండు, ఇంకా అటు సైడ్ ఒకటి ఉంటుంది ఒకటి ఉంటుంది. సో మొత్తానికి పదమూడు పద్నాలుగు కొండలు అయితే ఉన్నాయి. ఆ కొండలన్నీ కవర్ చేయాలంటే ఒక డ్రోన్ అయితేనే సరిపోయేది.